కావాలి.
సేమియా పాయసంకి కావలసినవి: నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, చక్కెర ఒక కప్పు, డ్రై ఫ్రూట్సు, ఇలాచీ పౌడర్, పాలు రెండు కప్పులు, సేమియా ఒకటిన్నర కప్పు. ముందుగా ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే సేమియా వేసి వేయించుకోవాలి. సేమియా బాగా ఎర్రగా వేయించుకోవాలి.
గోల్డెన్ బ్రౌన్ ఎర్రగా చేసి గోల్డెన్ బ్రౌన్ అయినాక మాడగొట్టుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. నేను పిస్తా, బాదం వేస్తున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. కాజు, కిస్మిస్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకొని వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో వేయించుకున్న సేమియాను వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు సేమియాకు మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి.
నీళ్ళు వేసుకొని సేమియా అంతా ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇలా సేమియా అంతా ఉడికిపోయిన తర్వాత ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు సేమియాకి ఒక కప్పు షుగర్ సరిగ్గా సరిపోతుంది. ఈ షుగర్ అంతా కరిగిపోయేదాకా బాగా కలుపుకోవాలి. ఈ చక్కెర బాగా కరిగిపోయినాక అందులోనే ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల సేమియా చల్లబడ్డా కూడా కేక్లా అవ్వకుండా ఉంటుంది. కొంచెం ఇలాచి పొడి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఆ చక్కెర పాకంలో సేమియా ఉడికింది కదా. ఇప్పుడు రెండు కప్పుల పాలు, చిక్కటి పాలు కాచి చల్లార్చి పెట్టుకున్న ఈ పాలు అవి వేసుకొని అంతా ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోండి. ఒకేసారి పోసారంటే పాలు విరిగిపోతాయి. అంతే, డ్రై ఫ్రూట్స్ చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ సేమియా పాయసం ఎన్ని గంటలైనా ఇలాగే ఉంటుందండి. కేక్ లాగా మెత్తగా అవ్వదు, గడ్డగట్టదు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చిన్న చిన్న బౌల్లోకి తీసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. Thank you for watching.